హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాల్టి వ్లాగ్ ఇంకా ఆఖరి వ్లాగ్ అండి వినాయక చవితికి సంబంధించి. సో ఈ వ్లాగ్లో అంతా ఏముంటుందంటే, మా MAITHRI ENCLAVE వినాయకుడు ఇంటి ముందుకి వచ్చి, అంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందుకి వచ్చి హారతి తీసుకుని మా అందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చి అండ్ ఫైనలీ ఆయన నిమజ్జనం వరకు కూడా వ్లాగ్ ఉంటుంది. అస్సలు బోర్ ఫీల్ అవ్వరండి, నాది గ్యారంటీ. లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. మా పంతులు గారండి ఎవ్రీ ఇయర్ ఈయనే వస్తూ ఉంటారు. చక్కగా గుమ్మడికాయతో దిష్టి తీశారు, పసుపు కుంకుమ కూడా అక్కడ జల్లి, అలాగే ఒక చిన్న నిమ్మకాయతో కూడా దిష్టి తీసి ఇంకా గణపయ్యని కదలండి అని చెప్తున్నారు. నాతో పాటు చూసేస్తూ ఉండండి. డ్రైవర్ గారు ఆల్ సెట్ టు గోనా? That's nice. ఈయన కూడా రెడీగా జామ్ జామ్గా బండికి కూర్చున్నారండి. ఓయ్. ఇంకా మా కమ్యూనిటీ పెద్దలందరూ కూడా వెహికల్కి ఎదురుగుండా నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారండి. ఆల్ టైమ్ లక్కీ మా మంజుల గారు, ఆవిడ ఎదురు రాకుండా బండి కదిలే ప్రసక్తే లేదు. ఇంకా ఫైనల్ థింగ్స్ అన్నీ కూడా చూసుకుంటున్నారు. ఇక్కడ గమనించారా అండి, మా సరస్వతి దేవి ఎవరైతే రెండవ రోజు పూజలు అందుకున్నారో పిల్లల పూజ రోజు, ఆవిడ్ని కూడా గణపతితో పాటు ఈ శోభ యాత్రలో అయితే జాయిన్ చేయడం జరిగిందండి. ఇంకా పిల్లలందరూ రెడీగా ఉన్నారు, ఇంకా బండి కదలడానికి సిద్ధం. స్లో స్లోగా మంజుల గారిని మీరు ఎదురు రండి అని చెప్పడం జరిగిందండి. సో ఫస్ట్ వారు అయితే ఆవిడే పోస్తూ ఉంటారు. కమ్యూనిటీకి బయట జస్ట్ వెహికల్ కాస్త ముందుకొచ్చిన తర్వాత ఆవిడ వారు పోసి ఇంకా స్టార్ట్ అని చెప్పారనమాట. లిటరల్గా ఇంకా ఆల్ సెట్ గో అని విజిలేసినట్టు. అమ్మయ్య, ఫైనల్లీ అయితే మా రథం, మా గణపయ్య రథం అనమాట ఇది కదిలిందండి. స్లో స్లోగా ఆయనతో పాటు కమ్యూనిటీ పెద్దలందరూ కూడా అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కిషన్ గారండి పిల్లలకు చెప్తూ ఉన్నారు, ముందుకెళ్ళండి రా, యాక్టివ్గా డ్యాన్స్ చేయండి అని. ఏ ఆటంకం రాకుండా, ముఖ్యంగా వర్షం పడకూడదు అని మనసులో మనస్ఫూర్తిగా అనుకున్నానండి ఈ మూమెంట్లో అయితే. ఇందాక చెప్పాను కదండి, మా మంజులు గారు మొదటిగా వారు అయితే పోసారు, అంటే వాటర్ అండి. జస్ట్ వెహికల్కి ముందు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వాటర్ పోసేసి ఇంకా స్టార్ట్ అన్నారండి. అండ్ మా ఎనర్జెటిక్ మాధవి గారండి అండ్ then కవిత గారు ఇద్దరు వాళ్ళ స్టెప్స్ తోటి ఆటపాటలతో చక్కగా ఒక ఊపు తెప్పించారండి ఆ మూమెంట్కి.
కవిత గారు ఆవిడ చేయడమే కాకుండా పక్కనున్న వాళ్ళని రెండో రెండో అని పిలుస్తున్నారు. ఒక్కళ్ళు కదిలితే వట్టు. నేనేమో వ్లాగ్ చేసే ఇదిలో ఉన్నానండి. అబ్బా, నా మొబైల్ ఎవరన్నా తీసుకుంటే నేను వెళ్ళి 2 స్టెప్స్ వేయొచ్చు కదా అని అనుకుంటున్నాను. మొత్తానికి ఎవరికో అర్థమైందండి, నా ఫోన్ తీసుకున్నారు. ఇంకా మనకు అసలు కాలు ఆగదనమాట బీట్ వస్తే. వెళ్ళి మనం కూడా ఎంజాయ్ చేసాం, చూసేస్తూ ఉండండి. అసలు ఈ గోల్లో ఈ పిల్లల్ని చూడడం మర్చిపోయానండి. అసలు ఏం ఎనర్జీ అండి బాబోయ్! ఈ బూస్ట్ కాంప్లాన్లు తాగొచ్చారా ఏంటి? అసలు ఆ వైట్ షర్ట్ కిడ్స్ చూడండి ఎలా చేస్తున్నారు. ఇంకా స్లో స్లోగా ఒక నలుగురు ఐదుగురు జాయిన్ అయిపోయామండి. నేనైతే లిటరలీ వెయిటింగ్, ఎప్పుడెప్పుడా వేసేద్దామని చెప్పి. నాకు చాలా ఇష్టం అండి ఇలా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్, ఇష్టమైన ఫ్రెండ్స్తో డ్యాన్స్ చేయడం అంటే అంతకంటే హ్యాపీ మూమెంట్ ఏది ఉండదు. స్లోగా మేమైతే స్టార్ట్ చేసాము. స్టెప్పులు మార్చి మరీ చేసేస్తున్నామండి. సడన్గా రియలైజేషన్ వచ్చింది, ఓ my God, ఉన్న కాసేపు ఇక్కడిక్కడే ఉంటే మరి ఆయన కాలనీ అంతా తిరగాలి కదా, నైట్కి లేట్ అయిపోతుందని చెప్పి స్లోగా ఇంకా స్టార్ట్ అవ్వమని చెప్పామండి డ్రైవర్ గారిని. స్లోగా మా బ్యాక్ గేట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఎవ్రీ ఇయర్ కూడా ఈ శోభాయాత్ర ఏదైతే ఉంటుందో, సో అక్కడికి వెళ్ళి మాది థర్డ్ లైన్ కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆయన హారతి ప్లేట్ అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. నాతో పాటు మీరు కూడా వ్లాగ్ చివరి వరకు చూసేయండి. మా బున్నుగాడండి, మీరేనా ఏంటి డ్యాన్స్ చేసి ఎంజాయ్ చేసేది, నేను కూడా చేస్తా అని చెప్పి వాడు ఫుల్ యాక్టివ్గా ఎంజాయ్ చేశాడండి. సో నాకు ఉన్న టైంలో నేను ఉన్నంత వరకు మోస్ట్ ఆఫ్ the ఫ్యామిలీస్ని కవర్ చేయడం జరిగిందండి. So first family is my favourite రమగారు and VS గారు. అదిగోండి వాళ్ళ ఫ్యామిలీ చిన్ను అండ్ ఫణి, అలాగే మా బుల్లి తక్ష్ బాబు. సో చక్కగా ఇలా ఇంటింటికి వెళ్ళి వినాయకుడు హారతి తీసుకుని అందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారండి. అంటే మామూలుగా ఇది రిచువల్ అనమాట, ఎవ్రీ ఇయర్ జరిగేదే. సో నేను ఫస్ట్ రథం ఇది స్టార్ట్ అయిన తర్వాత స్వామివారి వెహికల్ ఇక్కడికే వచ్చి ఫస్ట్ పూజ ఇదే చూసానండి. సో అందుకని ఫస్ట్ రమగారిని రికార్డ్ చేస్తున్నాను. హాయ్ రమగారు, హాయ్ విఎస్ గారు అండ్ ఆల్. సో మీకు ఆ వినాయకుడి బ్లెస్సింగ్స్ మనస్ఫూర్తిగా రావాలి, నెక్స్ట్ ఇయర్ మా తక్ష్ బాబు కూడా డ్యాన్స్ చేయాలి మాతో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఇక్కడండి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. లడ్డు ఆక్షన్ జరిగింది కదా, సో ఆ లడ్డు అంతటినీ కూడా మేము మాత్రమే సంతోషంగా ఉండడం కాదు, కాలనీ అంతా సంతోషంగా ఉండాలని చక్కగా విష్ణు ఆంటీ వాళ్ళు చిన్న చిన్న జిప్ లాక్స్లో ప్యాక్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. మాకు ప్రసాదంగా అందరికీ కూడా పంచారండి పంతులు గారు. అదిగోండి నెక్స్ట్ మనమే. మార్నింగ్ నుంచి ఎంత యాక్టివ్గా ఉన్నా, ఎంత హ్యాపీగా ఉన్నా మా అమ్మాయి లేకపోతే చాలా డల్గా ఉందండి. నా ఫస్ట్ ఫెస్టివల్ క్రిష్ గాడు లేకుండా అది ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని చాలాసార్లు తలుచుకుంటూ ఉన్నాను మార్నింగ్ నుండి. ఇంకా అబ్బాయిలు ఉన్నా వాళ్ళ గోల్లో వాళ్ళు ఉంటారు కదా, మీకు తెలియంది కాదు. సో అందుకనే ఒంటరిగా ఈ రిచువల్ అనేది చేస్తున్నానండి. మమ్మీ అక్కడే ఉన్నారు అండ్ మా హస్బెండ్ కూడా ఆన్ the way అన్నారు. అనుకోకుండా పాపం ఆయన టైంకి రీచ్ అవ్వలేదు. ఏం పర్వాలేదండి, ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మైత్రి డిఫరెంట్ విల్లాస్ అన్న పేరే కానీ సేమ్ ఫ్యామిలీలా ఉంటారు. అది చాలు మనకి. చక్కగా దగ్గరే ఉండి గైడ్ చేస్తూ ఉంటారండి ప్రతిదీ కూడా, ఇలా చేయమ్మా అలా చేయమ్మా అని చెప్పి. మనం కోకోనట్ బ్రేకింగ్లో మహా వీక్ అండ్ ఓయ్, అదొక 10 సార్లు కొడితే కానీ పగలదు. లక్కీగా వినాయకుడే పగలగొట్టించినట్టు టక్కుమని పగిలింది ఆ రోజు అనుకోకుండా. I'm lucky. So anyways అదిగోండి నా హారతి ప్లేట్ కూడా పంతులు గారికి ఇచ్చి నేను కూడా హారతి ఇప్పించేసి ఆ గణేశుడికి బ్లెస్సింగ్స్ తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా మా ఇల్లు తర్వాత మా ఆపోజిట్ విల్లా అండి, జస్ట్ అడ్జసెంట్గా ఉంటారు శిరీషక్క అండ్ పూర్ణ గారు, వెరీ స్వీట్ కపుల్. సో వాళ్ళ చిన్న పాప కూడా అమెరికా నుంచి వచ్చింది అండ్ చక్కగా వాళ్ళ ఇన్లాస్ కూడా అందరూ వచ్చారు. సో గ్రూప్గా చక్కగా హ్యాపీగా వినాయకుడి హారతి అయితే తీసుకుంటున్నారండి. అన్నట్టు మీకు చెప్పలేదు కదండి, ఈ ఈవెంట్లో ప్రతి ఇంటి ముందు కూడా హారతి ఇచ్చిన తర్వాత చక్కగా ఫొటోస్ కూడా తీశారండి మా మైత్రి ఫోటోగ్రాఫర్ అండ్ వీడియోగ్రాఫర్. వాళ్ళు ఖచ్చితంగా అనుకుని ఉంటారు ఈవిడ ఎవర్రా బాబు మాకు పోటీగా మాకంటే ఎక్కువ కవర్ చేస్తుంది అని చెప్పి. And coming to this scene, అసలు పూర్ణ గారు, శ్రీనివాస్ గారు వీళ్ళు అసలు సూపర్ ఎనర్జెటిక్ అండి బాబు. అదిగోండి స్వీటీ పిల్లలతోటి పిల్లల్లా కలిసిపోయి ఎంత హ్యాపీగా ఎగురుతున్నారో చూసారా. అండ్ మరి రితన్య గారు వాడు ఏంటో ఉండుండి క్రాంకీ అవుతున్నాడు ఇవాళ. శ్రీనివాస్ గారు ఎత్తుకున్నారు కదండి బుడ్డమ్మ, తాననమాట. మామూలుగా ఎంజాయ్ చేస్తుంది, ఎందుకో ఎత్తుకుంటేనే డ్యాన్స్ చేస్తాను అని పట్టుబట్టింది. అసలు ఆ పిల్లలు చూసారా, oh my god what an energy, superb superb.
ఇక్కడ ఇంకొక బుడ్డమ్మని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నానండి. Savishna just 1 year cute baby doll అనమాట. శ్రీనివాస్ గారు వాళ్ళ తాతగారండి ఎత్తుకున్నారు. బీట్స్కి అసలు ఎంత ఎంజాయ్ చేస్తుందో. అండ్ ఇక్కడ వారు పోసేదైతే కిషన్ గారండి అండ్ ఫ్యామిలీ. అదిగోండి నీరజ్ గారు, వెరీ స్వీట్ లేడీ. నీరజ్ గారు అండ్ ఫ్యామిలీ అండి. కౌశిక్, ఉత్ప్రేక్ష, అలాగే శ్రేయ, అక్కడ ఉన్న వారందరూ కూడా, అండ్ then Kishan గారు. సో అదిగోండి వారి ఇంటి ముందు కూడా ఆ వినాయకుడికి హారతి ఇవ్వడం అయితే జరిగింది. And then next my favourite Akshita. Hi Vijaya గారు. హలో బుడ్డబాబు. ఈసారి పేరు అడగాలండి, నేను ప్రతిసారి మర్చిపోతూ ఉన్నాను బుడ్డాయన పేరు. అండ్ then వాళ్ళ చిన్న పాప దివ్య. సో వీళ్ళు కూడా చక్కగా వినాయకుడి బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నారు. ఇంకా మా పిల్లలకి మళ్ళీ ఊపు వచ్చిందండోయ్. అసలు వాళ్ళు డప్పు స్పీడ్ పెరిగే కొద్దీ వీళ్ళల్లో ఉన్న ఎనర్జీ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఎంత బాగా ఎగురుతున్నారు. అదిగోండి మా పద్మజ గారు, వెరీ నైస్, కామ్ అండ్ కంపోజ్డ్గా ఉంటారండి. సో పద్మజ గారు అండ్ శ్రీనివాస్ గారి మనవరాలి బుడ్డమ్మ అసలు ఎంత బాగా బుజ్జి బుజ్జి చేత్తో డ్యాన్స్ చేస్తుందో, భలే క్యూట్గా ఉందండి. అది సూపర్ అండి. కిషన్ గారు, శ్రీనివాస్ గారు చూడముచ్చటగా ఉంది రెండు ఫ్యామిలీస్ కూడా కలిపి డ్యాన్స్ చేస్తుంటే. I totally understand అండి, వ్లాగ్ కాస్త లెందీగా ఉంటుంది. బట్ మా MAITHRI కమ్యూనిటీలో ప్రతి ఒక్కరు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో నేను కవర్ చేయాలని ఫిక్స్ అయిపోయానండి.
సో మా కాలనీకండి మధ్య మధ్యలో చౌరస్తాస్ లాగా, అంటే 4 రోడ్స్ కలిసి ఉంటుంది ఒక కార్నర్, కొన్ని కొన్ని కార్నర్స్లో 3 రోడ్స్ కలిసి ఉంటాయి. సో అలాంటి చోట కాస్త స్పేషియస్గా ఉంటుందని చెప్పి లేడీస్ అందరం కూడా అలా ఒక రౌండ్ లాగా వేసి ఎవరి స్టెప్స్ వాళ్ళు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నామండి. డ్యాన్స్ నాన్ సింక్లో ఉన్న హ్యాపీనెస్ మాత్రం ఫుల్ సింక్లో ఉందండి. మా వెనకాల ఉన్న ఈ బుడ్డ పిల్లోడిని చూసారా అండి? ఏహే ఆపండి, ఎంతసేపు మీరేనా, కాస్త మాకు ఛాన్స్ ఇస్తారా అన్నట్టు చూస్తున్నారు. ఇంకా నయం మధ్యలోకి దూరి ఆపండి హో అని చెప్పి అరవలేదు. ఇక్కడ పేరుకి డిఫరెంట్ డిఫరెంట్ విల్లాస్ నుండి వచ్చి అక్కడ కలిసాం కానివ్వండి, నిజంగా ఆ పర్టికులర్ మూమెంట్ ఎలా ఉందంటే మేమందరం కూడా ఒకటే కుటుంబానికి చెందిన ఆడవాళ్ళంలాగా అలా అనిపించిందండి. Like we are all from Maitri family లాగా అంత హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఆ పర్టికులర్ మూమెంట్ని అయితే. హాయ్ విష్ణు ఆంటీ, మీ అందరికీ ఈ ఆంటీ తెలుసండి, ఎందుకంటే లడ్డు ఆక్షన్లో లడ్డూని గెలుచుకున్న ఫ్యామిలీ వీళ్ళదే అనమాట. సో ప్రస్తుతానికైతే వాళ్ళ ఇంటి ముందుకు వచ్చాము. అండ్ then అదిగోండి ఈ ఆంటీ పేరు కూడా విష్ణువేనండి. సో విష్ణుప్రియ అండ్ విష్ణు కుమారి అనమాట వీళ్ళిద్దరి పేర్లు. ఇద్దరు కూడా రిలేటివ్సే అవుతారు. అండ్ డాక్టర్ ఫ్యామిలీ అండి. ఇక్కడ అంకుల్ ఆంటీ ఇద్దరు కూడా డాక్టర్స్. మా మమ్మీకి చాలా బెస్టీ అండి ఈవిడ. అఫ్ కోర్స్ నాతో కూడా చాలా ప్రేమగా ఉంటారు. సో ఆవిడ ఇల్లు అయిపోయిందండి. అండ్ then అదిగోండి మా పద్మజ గారు ఇందాక ఒక బుడ్డమ్మను ఎత్తుకుని డ్యాన్స్ చేస్తూ కనిపించారు కదా, ఆ ఫ్యామిలీ అనమాట. సో అక్కడికి కూడా వచ్చేసాము నెక్స్ట్.
హాయ్ మంజుల గారు అండ్ వెంకట్రావు గారు. నెక్స్ట్ వీళ్ళింటికైతే వచ్చిందండి వెహికల్. సో ఇక్కడ ఏమైందంటేనండి, ఈ సరస్వతి అమ్మవారిని ఎంతో డెడికేటెడ్గా మంజుల గారే ఇచ్చారండి ఆర్సీలో రెండవ రోజు సరస్వతి పూజ అలాగే పిల్లల పూజ కోసమని. సో ఇవాళ మరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి కదా. సో ఇక్కడతో ఈ అమ్మవారి యాత్ర అయితే ముగిసిందండి. స్లోగా ఏమాత్రం కదలకుండా అమ్మవారి ఫేస్ని వెంకట్రావు గారు అండ్ మంజుల గారు విగ్రహాన్ని సేఫ్గా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకున్నారు. హాయ్ ప్రభు గారు. హాయ్ కల్పన గారు and family. The most energetic couple అండి. డ్యాన్స్ ఇరగదీశారు, మామూలుగా కాదు. మీరు కూడా చూసేయండి.
పిల్లలు అస్సలు ఆగట్లేదండి బాబు. ప్రతి ఇంటి ముందు కనీసం ఒక 5 నిమిషాలు బ్రేక్ మేమన్నా తీసుకుంటున్నాం, కానీ పిల్లలు అసలు ఒక్క క్షణం బ్రేక్ కూడా తీసుకోకుండా ఒక ఊపు ఊపేస్తున్నారు నిజంగా. Hi Sandhya, one of my favourite friends అండి. చాలా మంచి అమ్మాయి, చాలా నిదానంగా మాట్లాడుతూ ఉంటుంది, చాలా సౌమ్యంగా ఉంటుంది. అది కదా కొబ్బరికాయ పగలగొట్టడం అంటే. ఓ my God, one షాట్లో ముక్కలు ముక్కలు చేసింది. సూపర్ అమ్మా నిజంగా నువ్వు.
And last but not least మా రాధిక గారి విల్లా అండి. విల్లా నెంబర్ 13, శ్రీనివాస్ గారు అండ్ రాధిక గారు. And this would be the last villa అండి. లైక్ నా బ్యాటరీ కూడా డెడ్ అయిపోతుంది, ఎందుకంటే మార్నింగ్ నుండి ఏదో ఒకటి రికార్డ్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఫైనల్ క్లిప్పింగ్ మనకి ఇక్కడ మెయిన్ గేట్ ఆపోజిట్లో కొద్దిసేపు అందరం సందడి చేసి గ్రూప్ పిక్చర్స్ దిగి అండ్ then finally గణేశుడి నిమజ్జనానికి అయితే వెళ్తామన్నమాట. Please keep watching. ఇది ప్లేస్ ఏదైతే ఉంటుందో నా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అండి. చక్కగా ఫౌంటైన్లో వాటర్ వస్తూ ఉంటాయి. ఈవినింగ్ టైం జనరల్గా క్లోజ్ గ్రూప్ తోటి ఇక్కడ కూర్చుంటే భలే హాయిగా ఉంటుందండి. ఇంకా ఫైనల్గా గ్రూప్ అందరం కూడా మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చామండి. సో అందమైన MAITHRI మెమరీస్ నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఇంకా ఫైనల్ ఘట్టానికి అయితే వచ్చేసామండి. మరి మా మైత్రి గణేశుడు నిమజ్జనానికి రెడీ.
దగ్గరకు వచ్చే కొద్ది పైకి లేచింది, వెనకాల పట్టుకోవాలి. మనం కొంత కింద ఇంకొకసారి.
ఇలా ఎందుకు ఊరికూరికే అరుస్తూ ఉంటారో తెలుసా అండి? జై బోలో గణేష్ మహారాజ్కి జై అని. సో అలా అరుస్తూ కనుక మనము గణేశుణ్ణి మోసిన జరిపిన ఆ ఎనర్జీ అనేది డబుల్ ట్రిపుల్ అయిపోతుందండి. సో ఆయన మహిమ అనమాట. అందుకనే పిల్లలు పెద్దలు అందరూ కూడా అరుస్తూ చక్కగా స్లోగా మెల్లగా ఆయన్ని నిమజ్జనానికి సిద్ధం చేశారు.
ఈస్ట్ సైడ్ తిప్పు. రైట్, కరెక్ట్ పొజిషన్. చాలు చాలు చాలు, పర్ఫెక్ట్. ఓకే, ఇవన్నీ చిన్న చేస్తాయి. అవునవును, మెల్లగా ఇది అవుతుంది.
సో ఫైనల్లీ అయిపోయిందండి. తూర్పు వైపు ఫేస్ చేయమని చెప్పారు కిషన్ గారు. సో కొన్ని అయితే నాకు తెలియదు, ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నాను. అండ్ ఆఫ్టర్ that అదిగోండి ఇంట్లో మేము పూజ చేసిన చిన్న చిన్న గణపతుల్ని కూడా ఈయనతో పాటే నిమజ్జనం చేసేసాం. సో ఎలా ఉందండి మా మైత్రి వినాయక చవితి సందడి? నా వ్లాగ్ని ఆదరించిన అందరికీ కూడా మెనీ మెనీ thanks. Bye అండి.